అలాగనే సార్, ఇప్పుడు విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానివ్వండి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ వెన్నుముక సమస్యలు రాకుండా ఉంటాయంటారు?
ఫస్ట్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా వెన్ను సమస్యలకు గుడ్ న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. High protein, high calcium diet అనేది మన బోన్ స్ట్రెంత్కి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
దాంతోపాటు బేసిక్ ఎక్సర్సైజెస్ అంటే జిమ్కి ఏం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే లేకపోతే మన కుర్చీలోనే కూర్చొని కొన్ని బేసిక్ ఎక్సర్సైజెస్ ఉంటాయి spine స్ట్రెంథనింగ్కి.
ఓకే.
ఆ విధంగా చూసుకుంటే ఇది జనరల్ ప్రికాషన్స్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా సరే.
ఓకే.
తర్వాత ఇందాకలు అన్నట్టు స్టూడెంట్స్కి, విద్యార్థిని విద్యార్థులకు డైట్ అనేది ఎస్పెషల్లీ హాస్టల్లో ఉండేవాళ్ళు డైట్ అనేది కొంచెం హెల్దీ న్యూట్రిషన్ కవర్ అయ్యేలా చూసుకుంటే సరిపోతుందండి.
ఓకే.
వాళ్ళకి పోస్చర్ రిలేటెడ్ పెయిన్స్ కానీ అవన్నీ రిలేటివ్గా తక్కువగానే వస్తాయి. ట్వంటీ ఫైవ్ థర్టీ ప్లస్ వాళ్ళకి ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, గవర్నమెంట్ జాబ్స్, టీచర్సు వీళ్ళందరూ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు almost six to eight hours చైర్లోనే కూర్చుంటారు.
అవును.
వీళ్ళకి క్రానిక్ సిట్టింగ్ వల్ల బ్యాక్ పెయిన్స్ అనేవి ఫ్రీక్వెంట్గా వస్తుంటాయి.
ఓకే.
సో మేము యూజువల్గా సజెస్ట్ చేసేది ఏంటి అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్కి ఒక చిన్న బ్రేక్.
ఓకే.
ఇప్పుడు అందరికీ స్మార్ట్ వాచెస్ వచ్చాయి, ఫోన్స్ ఉన్నాయి, అలర్ట్స్ వస్తున్నాయి, మీరు it's time to walk అని చెప్పి అలర్ట్స్ పెట్టుకుంటే లేచి ఒక టూ మినిట్స్ నడిచి మళ్ళీ వచ్చి చైర్లో కూర్చోవడం, దీనివల్ల ఆస్టియోపోరోసిస్ ప్రివెన్షన్ ఉంటుంది.
అవును. అవును. ఓకే. ఓ ఓకే.
తర్వాత సిస్టమ్ హైట్ అనేది మన ఐ లెవెల్కి మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకోవడం.
ఓకే.
సిస్టమ్ చాలా లో హైట్లో ఉన్నప్పుడు ఏంటంటే నెక్ మీద ప్రెషర్ పడుతుంది అనమాట. నెక్ స్ట్రైట్గా ఉన్నప్పటికీ నెక్ ముందుకు బెండ్ అవ్వడానికి నెక్ మీద పడే ప్రెషర్ త్రీ టైమ్స్ మారుతుంది.
ఓకే.
సో ఎప్పుడైతే లో హైట్లో మనం సిస్టమ్ కానీ వర్క్ కానీ చేస్తున్నామో సో ఆ పోస్చర్ కనుక మనం మెయింటైన్ చేసుకుంటే యూజువల్గా యంగ్ ఏజ్లో వాళ్ళకి, ఉద్యోగాల వాళ్ళకి, జాబ్ చేసుకునే వాళ్ళకి ప్రాబ్లమ్స్ లేకుండా మనం ప్రివెంట్ ప్రివెంట్ చేసుకోవచ్చు అండి.
సో ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. Okay sir.